నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణాధిపతయే నమః. ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అన్నమాట. జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుందన్నమాట. సో పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉండి మిగతా 3 పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్గా మనకు ఒకటి గుడ్డి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే మనకి జనరల్గా ఏమో అంటారంటే, ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే, చాలా రెబెలియస్గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్గా ఒక మెట్టుపై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్ర చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఫైట్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురువు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మన జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో, మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాశుల్లో మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్గా గురువు 8 రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి 8 రకాల గురువులు ఉంటారన్నమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురు, విహిత గురు, కారణ గురువు, నిషిద్ధ గురువు, ఇలా మనకి 8 మంది గురువులు ఉంటారనమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది. సో ఈ 8 రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారన్నమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాకపోతే అందరి లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను. వృశ్చిక రాశి వాళ్ళకి గురువు వచ్చేసి ద్వితీయ భావాన్ని, పంచమ భావాన్ని రూల్ చేస్తూ ఉంటారండి. సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే లగ్నంలో గురువు ఉన్నా, అంటే ఇక్కడ ద్వితీయాధిపతి లగ్నంలో ఉండడం అంటే ధనయోగానికి కూడా ఒక మంచి కాంబినేషన్గా మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వృశ్చిక రాశి మళ్ళీ గురువుకి ఫ్రెండ్లీ హౌస్ అవుతుంది కాబట్టి అక్కడ చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఉంటుంది. ఎలాంటి రిజల్ట్స్ అంటే వీళ్ళకి చదువు విషయంలో కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండడము, గుప్త విద్యల పట్ల కొద్దిపాటిగా ఇంట్రెస్ట్ ఉండడము, చాలా సీక్రసీస్ మెయింటైన్ చేయడము, సీక్రెట్ నాలెడ్జ్ గ్యాదర్ చేయడానికి కొద్దిపాటిగా అనుకూలంగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ద్వితీయాధిపతి ద్వితీయ భావంలో ఉంటే కుటుంబంలో చాలా మంచి మెరుగు ఉంటుంది, కుటుంబ సభ్యుల నుంచి మంచి ప్రేమని పొందడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆర్థికంగా కూడా వీళ్ళు మంచి పెద్ద కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళు పుట్టేదానికంటే ముందు మంచి స్థిరాస్తులు కలిగిన వాళ్ళు అలాంటి ఇళ్లలో పుట్టడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. తృతీయ భావానికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇక్కడ నీచనందుతారు కాబట్టి కొద్దిపాటిగా తోబుట్టువులతోటి ఇరుగు పొరుగు వాళ్ళతోటి కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి వృశ్చిక రాశి వాళ్ళకి. చతుర్థ భావంలో ఉన్నా కూడా పంచమాధిపతి ద్వితీయాధిపతి చతుర్థ భావంలో ఉంటే మాతృవర్గం నుంచి, తల్లి దగ్గర నుంచి మంచి ప్రేమని పొందడానికి, మంచి గైడెన్స్ రావడానికి, తల్లి వీళ్ళకి ఒక మొదటి గురువులాగా ఉండి మంచి గైడెన్స్ ఇవ్వడానికి కూడా చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. తల్లి కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఉండడానికి కూడా చాలా ప్లస్ పాయింట్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. పంచమంలో ఉన్నట్లయితే కనుక పిల్లల విషయంలో కూడా వీళ్ళు మంచి డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. పిల్లలు మంచి ఉన్నత స్థితిలో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. పిల్లల కోసం డబ్బుని ఖర్చు పెట్టడానికి కూడా వీళ్ళు వెనకాడరు అని కూడా చెప్పుకోవచ్చు. అదే గనక భాగ్యస్థానంలో ఉన్నా కూడా వీళ్ళకి బెటర్ రిజల్ట్సే వస్తాయి. ఎందుకంటే వృశ్చిక రాశికి భాగ్యస్థానం మనకి కర్కాటక రాశి అవుతుంది కాబట్టి ఉచ్చలో ఉంటారు కాబట్టి అక్కడ కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అక్కడ ఉన్న గురువు లగ్నాన్ని పంచమాన్ని చూస్తారు కాబట్టి పిల్లల విషయంలో కూడా పిల్లలు ఎలాగైతే ఎదుగుతూ ఉంటారో వీళ్ళకి ఆర్థిక పరిస్థితులలో కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అదే గురువు షష్ఠ అష్ట వ్యయ భావాలలో ఉన్న, రాహుకేతుతో కలిసి ఉన్న, శనితో కలిసి ఉన్న కొద్దిపాటిగా గురువు బలం యొక్కటి కొంచెం మినిమైజ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దానికోసం కొద్దిపాటిగా పరిహారాలు చేసుకోవచ్చు. ఈ గురువు గోచార రీత్యా కూడా కొన్నిసార్లు మనకి షష్ఠ అష్ట వ్యయ భావాలలో కూడా గోచారం జరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే గృహ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా ఇష్యూస్ రావడము, లేదా పిల్లల ఆరోగ్యం పట్ల హాస్పిటల్స్కి డబ్బులు ఖర్చు పెట్టడము, లేకపోతే వీళ్ళే కంప్లీట్గా ఐసోలేట్ అయిపోవడము, ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో ప్రాబ్లమ్స్ రావడము, ఇన్హెరిటెన్సెస్ విషయంలో ప్రాబ్లమ్స్ రావడము, గోచారంలో కూడా మనకి కొన్నిసార్లు ఆ గురుబలం లేకపోతే ఎఫెక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దానికి మీరు గురు అనుగ్రహం పొందడానికి ఏంటంటే పసుపు క్లాత్ తీసుకొని ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని అండ్ కిలోం పావు శనగలు గురువుకి దానం ఇచ్చినట్లయితే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. స్పెసిఫిక్గా ఇది గురు పౌర్ణమి రోజు చేసుకోండి. అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి జనరల్గా చంద్రుడు నీచలో ఉంటారు కాబట్టి గురు పౌర్ణమి రోజు లలితాదేవినే పరమేశ్వరిగా అనుకుని మీరు లలిత సహస్రనామ పారాయణాలు చంద్రుడి వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామం చదువుకోవడము, అదేవిధంగా చంద్రుడి వెన్నెల్లోనే కూర్చొని 108 సార్లు గురు బీజమంత్రం కనుక మీరు చాంటింగ్ చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి గురుబలం యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి కూడా మీకు ఆస్కారం ఉంటుంది.